తెలుగు భాషాభిమానులకు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. మనం సరదాగా నేర్చుకుందాం ఛానల్లో శతక పద్యాలు చక్కగా నేర్చుకుంటున్నాం. అందులో భాగంగా దాశరథి శతకంలో కొన్ని పద్యాలను ముందు వీడియోలో నేర్చుకున్నాం. అలాగే ఈ వీడియోలో కూడా మరికొన్ని దాశరథి శతక పద్యాలను నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఎవరైతే నా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. అలాగే పూర్తిగా నా వీడియోలను చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇంకా విషయంలోకి వెళ్తే దాశరథి శతక పద్యాలు నేర్చుకుందాం. దాశరథి శతకంలో నాలుగో పద్యం. రంగధరాతిభంగ ఖగరాజతురంగ విపత్సరం పరోత్తుంగ తమః పతంగ పరితోషితరంగ దయాంతరంగ సత్సంగ ధరాత్మజా హృదయ సారసభృంగ నిశాచరాబ్జ మాతంగ శుభాంగ భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం: ఓ శ్రీరామ, నీవు గొప్ప శత్రువులను కూల్చేవాడవు, కష్టముల కారు చీకటిని తొలగించు సూర్యుడవు, సచ్చిదానంద పదమందు నివసించేవాడవు, దయతో నిండిన మనసు నీది, మంచివారికి మిత్రుడవు, సీతాహృదయము అనే పద్మమునకు తుమ్మెద వంటి వాడవు, రాక్షసులనే తామరలకు ఏనుగు వంటి వాడవు, సర్వ శుభలక్షణ సమన్వితములైన అవయవములు గలవాడవు. అలాగే ఇంకొక పద్యం. శ్రీద సనందనాది మునిసేవిత పాద దిగంత కీర్తి సంపాద సమస్త భూత పరిపాల వినోద విషాద వలికాచ్ఛేద ధరాధినాద కులసింధు సుధామయ పాద నృత్య గీతాది వినోద భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. రామ, నీవు సంపదలిచ్చువాడవు, మునులచే సేవించబడిన పాదములు కలవాడవు, అన్ని దిక్కులా వ్యాపించిన కీర్తి గలవాడవు, సర్వ ప్రాణులను వినోదముగా పాలించువాడవు, క్షత్రియ కుల సంద్రమున చంద్రుడవు, ఆటపాటలచే వినోదిస్తూ ఉండేవాడవు నీవే.
ఇంకొక పద్యాన్ని తెలుసుకుందాం. ఆర్యులకెల్ల మృక్కి వినతాంగుడనై రఘునాథ భట్టరాచార్యుల కంజలెత్తి కవి సత్తములన్ వినితించి కార్య సౌకర్యమలర్చ ఒక్క శతకంబునగూర్చి రచింతు నేడు తాత్పర్యమునన్ గ్రహింపుమిది దాశరథీ కరుణాపయోనిధి. ఈ పద్యం యొక్క భావం: భద్రగిరియందు వెలసిన దశరథరామ, వినయ విధేయతలతో కూడిన వాడనై పెద్దలకు నమస్కరించి గురువైన నీ రఘునాథ భట్టరు వారికి మ్రొక్కి వారి ఆశీస్సులచే సులభముగా నేను ఒక శతకమును రచించెదను. ఈ శతకము భావమును గ్రహించి నీవు దీనిని దయతో స్వీకరింపుము అంటూ ఆ రామదాసు శ్రీరామచంద్రుని వేడుకున్నాడు. మరొక పద్యాన్ని చదువుకుందాం. మసగొని రేగు పండ్లకును మౌక్తికముల్ వెలబోసినట్లు దుర్వ్యసనము జంది కావ్యము దురాత్ములకిచ్చితి మోసమయ్యేన్ నారసనకు పూత వృత్తి సుకరంబుగ చేకూరునట్లు వాక్సుధార సములు చిల్క పద్యముఖరంగమునందు నటింపవయ్య సంతసమును జంది భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. భావం: తెలియక ముత్యములిచ్చి రేగుపండ్లు కొనినట్లు నేను దురాశచే గతమున నా కావ్యము దుష్టులకిచ్చి మోసపోతిని. ఇప్పుడు నా రచనకు పవిత్రతను సంగి ఈ నా పలుకులందు అమృతధారలు చిందినట్లు చేయుము అంటూ భక్త రామదాసు ఆ శ్రీరామచంద్రుని వేడుకున్నాడు. ఇంకొక పద్యం. శ్రీరమణీయహార యతసీ కుసుమాభ శరీర భక్తమందార వికారదూర పరతత్వ విహార త్రిలోకచేతనోద్ధార దురంత పాతక వితాన విదూర ఖరాది దైత్య కాంతార కుఠార భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. భావం: రామ, నీవు లక్ష్మీయుతమైన హారధారుడవు, నల్ల అవిసెపు వంటి శరీర శోభ కలవాడవు, భక్తుల కోర్కెలు తీర్చుటలో మందారము నీవే, అన్ని వ్యగ్రతలను ఘోర పాపములను సమయింపజేయువాడవు, మోక్షతత్వ విహారివి, సర్వ ప్రాణులను ఉద్ధరించేవాడివి, రాక్షసులను అడవిని నరుకు గండ్రగొడ్డలి వంటి వాడవు కూడా నీవే.
ఇంకొక పద్యం తెలుసుకుందాం. దురితలతాల విత్ర ఖరదూషణ కానన వీతిహోత్ర భూభరణ కళా విచిత్ర భవబంధ విమోచన సూత్ర చారు విస్ఫురదరవింద నేత్ర ఘన పుణ్యచరిత్ర వినీల భూరికంధర సమగాత్ర భద్రగిరి దాశరథీ కరుణాపయోనిధి. ఓ దాశరథి, నీవు పాపములనే తీగలను త్రుంచగల కొడవలి వంటి వాడవు. పాపములను నశింపజేయుదువు. ఖరదూషణారణ్యమును కాల్చిన అగ్నిహోత్రుడవు. భూమిని భరించుట అను కళయందు సామర్థ్యము కలవాడవు. సంసార బంధములను తొలగింపజేయు ఉత్తముడివి. ప్రకాశించుచున్న మనోహరమగు పద్మముల వంటి కన్నులు గలవాడవు. గొప్ప చరిత్ర కలవాడవు. నీలి మేఘముతో సమానమైన శరీర ఆకారము కలవాడవు అంటూ ఆ కంచర్ల గోపన్న రామదాసుగా శ్రీరామచంద్రుని స్తుతించిన పద్యాలు ఈ విధంగా ఉన్నాయి. ఇలాంటి మరికొన్ని పద్యాలను మనం తెలుసుకోవాలంటే నా వీడియోను మీరు తప్పక లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకు, బంధువులకు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. స్వస్తి.